अन्य शब्द सीखो, अन्य शब्द सीखो, వివిధ పదాలు నేర్చుకో. ఇప్పుడు మనం కొన్ని పదాలు నేర్చుకుందాం. ఠీకే. సంఖ్య సీఖో, సంఖ్య నేర్చుకో. సంఖ్య, సంఖ్య. సీఖో నేర్చుకో. సీఖ్లో నేర్చుకోండి. చల్ని జల్లెడ. చల్ని లేకే ఆవ్, జల్లెడ తీసుకొని రా. రసోయి కిచెన్. రసోయి మే ఖానా బంతి హై. కిచెన్లో వంటగదిలో ఆహారం తయారవుద్ది. దియా దీపం. దియా జలావ్, దీపం వెలిగించు. కమీజ్ ప్యానో, కమీజ్ చొక్కా, షర్ట్. కమీజ్ ప్యానో చొక్కా వేసుకో, చొక్కా ధరించు. బగీచా తోట. హమారా బగీచా మే పైదా హువా, మా తోటలో పుట్టింది. హమారా మా, బగీచా తోట, పైదా హువా పుట్టింది. హమారా బగీచా మే పైదా హువా, మా తోటలో పుట్టింది. పైదా పుట్టింది. చిట్టి ఆగయా, చిట్టి ఆగయా. చిట్టి ఉత్తరం, ఉత్తరం వచ్చింది. భైంస్ దూద్ అచ్చా హై. భైంస్ గేదె, గేదె పాలు మంచిది. చువా ఎలుక. చువా కాట్రే, ఎలుక కట్ చేస్తుంది, కుడుతుంది. సుపారి ఒక్కపొడి. సుపారి కావ్, ఒక్కపొడి తిను. సాంప్ పాము. సాంప్ దిఖా, పాము కనపడింది. ఖీర్ పాయసం. ఖీర్ బనావ్, పాయసం తయారు చెయ్యి. పుల్ వంతెన. పుల్ పార్ కర్కే జావ్, వంతెన దాటి వెళ్ళు. ధువా పొగ. ధువా ఆరే, పొగ వస్తుంది. తంబాకు పొగాకు. తంబాకు మత్కావ్, పొగాకు తినొద్దు. ధోతి బాందో, ధోతి పంచ. ధోతి బాందో పంచ కట్టుకో. వా మర్ద్ తేడా హై. మర్ద్ పురుషుడు, ఆ పురుషుడు తేడా మనిషి. ఫూల్ పూలు. ఫూల్ ఖరీదులో, పుష్పాలు కొను. మిట్టి మట్టి. మిట్టి మే మత్ జావ్ బేటా, మట్టిలోకి వెళ్ళొద్దు కొడుకా. మచిలీ చేప. హర్ రోజ్ మచిలీ కావ్, ప్రతిరోజు చేప తిను. మన్ మనసు. మన్ ఠీక్ నహి, మనసు బాగాలేదు. దిల్ మనసు. దిల్తో పాగల హై, మనసు పిచ్చి పిచ్చిగా ఉంది.
ఇన్సాన్ మానవుడు. హర్ ఇన్సాన్ మర్తా హై, ప్రతి మానవుడు మరణిస్తాడు. మోర్ నెమలి. పేడ్ చెట్టు. పేడ్ మత్ కాటో, చెట్టు కొట్టొద్దు. ఝోంపిడి గుడిసె. ఝోపిడి గుడిసె. ఝోపిడి జలగయా, గుడిసె తగలబడిపోయింది. ఖట్మల్ నల్లి. కాట్మే ఖట్మల్ హై, మంచం మీద నల్లులున్నాయి. మాలిక్ యజమాని. తుమారా మాలిక్ కో బులావ్, మీ యజమానిని పిలువు. బాంస్ బాంస్ వెదరు. యా ఘర్ బాంసే బనా హువా, ఈ ఇల్లు వెదర్తో తయారు చేయబడింది. కాంటా ముళ్ళు. యా మచిలీ మే కాంటా హై, ఈ చేపలో ముళ్ళుంది. పేషాబ్ మూత్రము. పిసాబ్ ఒంటేలు మూత్రము. పిసాబ్ రాస్తామే మత్కరో, రోడ్డు మీద మూత్రం చేయవద్దు. గద్ద పరుపు. గద్దా మే సోజావ్, పరుపు మీద పడుకో. ఖూబ్ సూరత్ బాగా అందమైన. ఖూబ్ సూరత్ లడ్కీ హై, బాగా అందమైన అమ్మాయి. సుందర్ అందము. సుందర్ దిక్తి హై, అందంగా కనపడుతుంది. ఇజాజత్ అనుమతి. బీనా ఇజాజత్ అందర్ జానా మనా హై, అనుమతి లేకుండా లోపలికి వెళ్ళకూడదు. పీతల్ ఇత్తడి. పీతల్ సామాగ్రి ఇస్తేమాల్ కరో, ఇత్తడి సామాన్లు వాడుకోండి. ఇస్తేమాల్ వాడుకోవటం. స్వర్ణ్ బంగారము. స్వర్ణ్ ఆభరణ్ బంగారు ఆభరణము. సోనా బంగారము. స్వర్ణ్ అన్న సోనా అన్న బంగారము. సోనాసే బనా హువా బంగారంతో తయారు చేయబడి ఉంది. బనా హువా తయారు చేయబడి ఉంది. చాందీ వెండి. చాందీ కితనా కిలో, వెండి కిలో ఎంత? బాదల్ మేఘము. బాదల్ సే బరా హువా మేఘామృతం అయి ఉంది, మేఘాలతో నిండి ఉంది. మేజా మేజా బల్లా. మేజా మే రక్కో బల్ల మీద పెట్టు. రోగ్ రోగము. రోగ్ ఠీక్ హో జాయేగా, రోగ్ని బీమారి అని కూడా అంటారు.
బీమారీ సే పీడిత్ హువా, వా బీమారీ సే పీడిత్ హువా. అతను రోగంతో బాధపడుతున్నాడు, పీడితుడై ఉన్నాడు. జగడ కొట్లాట, జగడ మత్కరో కొట్లాడొద్దు. జంగల్ అరణ్యం, జంగల్ మే మత్ జావ్ అడవిలోకి వెళ్ళొద్దు. రోష్ని ఆతా హై, రోష్ని వెలుతురు, రోష్ని ఆతా హై వెలుతురు వస్తుంది. పంఖా ఫ్యాన్, పంఖా చలావ్ ఫ్యాన్ ఎయ్. పసీనా చెమట, పసీనా ఆతా హై చెమట వస్తుంది. పతా అడ్రస్, ఆప్ అప్నా పతా బతాయియే మీరు మీ అడ్రస్ చెప్పండి. ఖేత్ పొలము. పాప ఖేత్ మే కామ్ కర్రే, పాప తండ్రి, ఖేత్ పొలము, కామ్ కర్రే పని చేస్తున్నారు. తండ్రి నాన్న పొలంలో పనిచేస్తున్నారు. జాల్ వల, జాల్ అంటే వల. మచిలీ జాల్ మే లగ్గయా, చేపలు వలలో పడినవి. సఫ్తా వారము, హఫ్తా అని కూడా అంటారు. సఫ్తా అన్న హఫ్తా అన్న వారము. దో సఫ్తా మే దో హఫ్తా లేదా దో సఫ్తా బాద్ ఆయంగే, 2 వారాల తర్వాత వస్తారు. మైనా నెల, ముజే మహీనా నహీ ఆయా నాకు నెలసరి కాలేదు. పూంచ్ తోక, బీనా పూంచ్ పక్షి హై తోకలేని పిట్ట, బీనా పూంచ్ తోకలేని. కేలేకా పేడ్ అరటి చెట్టు, కేలేకా పేడ్ అరటి చెట్టు. హమారా గావ్ మే కేలేకా పేడ్ బహుత్ హై, మా గ్రామంలో అరటి చెట్లు చాలా ఉన్నాయి. గావ్ గ్రామము. బీజ్ విత్తనము, బీజ్ సే he పేడ్ ఆతా హై విత్తనం ద్వారా చెట్టు వస్తుంది. అభినేత నటుడు. దక్షిణ మే చిరంజీవి బడా అభినేత హై, దక్షిణ ప్రాంతంలో చిరంజీవి పెద్ద నటుడు.
శర్మ్ సిగ్గు. శర్మ్ ఆరే, శరం ఆరే, శరం సిగ్గు, శరం ఆరే సిగ్గు వస్తుంది. శర్మానా సిగ్గుపడటం. శర్మానా క్యూ సిగ్గుపడటం ఎందుకు? కుత్తా కుక్క. కుత్తాకో పాలో కుక్కను పెంచుకో, పాలో పెంచుకో. బదుబు కంపు. బద్బు ఆరే కంపు వస్తుంది. చాందిని వెన్నెల. చాందిని ఆగయా వెన్నెల వచ్చింది. లంబాయి పొడవు. లంబాయి కితనా పొడవెంత? సీధే నేరుగా. సీధే మేరా పాస్ ఆవ్ నేరుగా నా దగ్గరకు రా. హల్కా బరువు లేని. హల్కా జూతే దేదో బరువు లేని చెప్పులు ఇవ్వు. జూతే చెప్పులు. శాయద్ బహుశా. శాయద్ వాభి ఆరే బహుశా అతను కూడా వస్తున్నాడు. షహర్ పట్టణము. షహర్ మే రాతా హూం పట్టణంలో నివసిస్తాను. పతంగ్ గాలిపటము. పతంగ్ ఉడావ్ గాలిపటం ఎగరేయ్. పాపడ్ అప్పడము. పాపడ్ కావ్ అప్పడం తిను. నౌకర్ పనివాడు. ఆజ్ నౌకర్ ఆయా నహీ నేడు పనివాడు రాలేదు. సూద్ వడ్డీ. సూద్ జమా కర్నేకే జావ్ వడ్డీ కట్టడానికి వెళ్ళు. గోంద్ గమ్ జిగురు. గోంద్ సే లిఫాఫే బంద్ కరో జిగురు తీసుకొని గమ్ తీసుకొని లిఫాఫే అంటే కవర్, లిఫాఫాని బంద్ చేయండి, మూసేయి, అతికించు. మస్జిద్ మసీదు. మసీద్ మే పాట్ కర్రే మసీదులో పూజ చేస్తున్నారు, నవాజ్ చేస్తున్నారు. మందిర్ మందిరము. మందిర్ మే భజన్ కర్రే గుడిలో భజన చేస్తున్నారు. సవాల్ ప్రశ్న. సవాల్ పూచో ప్రశ్న అడుగు. ధన్ డబ్బు. ధన్ చాయే డబ్బు కావాలి. చాయే కావాలి. పైసా దీజియే డబ్బులు ఇవ్వండి. పైసా డబ్బులు, దీజియే ఇవ్వండి. పానీ పిలాయియే పానీ నీరు, పిలాయియే ఇవ్వండి తాపించండి. పానీ పిలాయియే నీరు తాపించండి. హాని నష్టం.
హాని మత్ కరో, నష్టం చేయొద్దు. మొహబ్బత్ ప్రేమ. మొహమ్మద్ జాదా హై, ప్రేమ ఎక్కువ. మొహబ్బత్ ప్రేమ. మొహబ్బత్ జాదా హై, ప్రేమ ఎక్కువ. ప్యాస్ దాహము. ప్యాస్ లగరే దప్పికవుతుంది, దాహం అవుతుంది. నావ్ నావ. నావసే నది క్రాస్ కరో, నావలో నది దాటు. పేశా ఉద్యోగము. ఆప్కా పేశా కహా హై, మీ ఉద్యోగం ఎక్కడా? టోపీ టోపీ టోపా టోపీ. టోపా ప్యానో, టోపీ పెట్టుకో. టోపా అన్న టోపీ అన్న ఒకటే. నారియల్ కా పేడ్ కొబ్బరి చెట్టు. ఉన్కా బగీచా మే ఏక్ he Nariyal Ped high. ఉన్కా బగీచా మే ఏక్ he Nariyal కా పేడ్ హై. అతని తోటలో ఒకే కొబ్బరి చెట్టు ఉంది. బూంద్ బొట్టు. బూంద్ దిక్నేసి he Hindu కేతా హై. బొట్టు కనపడితేనే హిందూ అని అంటారు. బటన్ సిలాయి గుండి కుట్టు. సిలాయి కుట్టుట. షురూ కర్నా ఆరంభించుట. షురూ కర్నా హో గయా ఆరంభించారు. చమడా చర్మము. చమడా నికాలుంగా చర్మం తీస్తా, తోలు తీస్తా. రైల్గాడి చలే గయా. రైల్గాడి రైలు, రైలు బండి. రైల్గాడి చలా గయా రైలు బండి వెళ్ళిపోయింది. జరూర్ తప్పకుండా. జరూర్ ఆవుంగా తప్పకుండా వస్తాను. ఆవుంగా వస్తాను. చెక్కి తిరగలి. చెక్కీసే పిసానేసే ఆట అచ్చా హోతా హై. తిరగలతో పిసికితే మంచి పిండి వస్తుంది. ఆట పిండి. పర్దా కర్టన్. పర్దా లగావ్ కర్టన్ వేయి. బారీ వంతు. అబ్ తుమారా బారీ హై, ఇప్పుడు నీ వంతు. డాక్ తపాలా పోస్ట్ ఆఫీస్. ఆప్కా డాక్ ఆ గయా, మీకు పోస్ట్ వచ్చింది. సర్ది జలుబు. తండి చలి. జాన్వర్ జంతువు. జాన్వర్ కో హింస్ మత్ కరో, జంతువుకి హింస పెట్టొద్దు. హస్తాక్షర్ సంతకము.
హస్తాక్షర్ కర్కే జాయియే, సంతకం పెట్టి వెళ్ళండి. నాలా మురికి కాలవ. నాలాసే బద్బు ఆరే, మురికి కాలువ నుంచి చెడు వాసన వస్తుంది. యాద్ జ్ఞాపకం. ముఝే యాద్ నహీ, నాకు గుర్తులేదు. టట్టి లెట్రిన్ దొడ్డిక. టట్టి యహా మత్ కరో, ఇక్కడ దొడ్డి కూర్చోవద్దు. ఉదార్ అప్పు. 2000 ఉదార్ దీజియే, 2000 అప్పు ఇవ్వండి. పాట్నా పగలగొట్టుట. ఫోడ్నా పగలగొట్టుట. కిసి జిందగీ ఫోడ్నా అచ్చా నహీ, ఎవరి లైఫ్ కూడా పగలగొట్టడం మంచిది కాదు. జేబ్ జేబు. జేబ్ సే ఖర్చా కరో, జేబు నుంచి ఖర్చు పెట్టు. కటోరీ గిన్నె. కటోరీ లేకే ఆయియే, గిన్నె తీసుకొని రండి. బైల్ ఎద్దు. బైల్కో దానా దేదో, ఎద్దుకి ఆహారం పెట్టు, దానా పెట్టు. झील సరస్సు. హమారా గావ్ మే झीల్ హై, మా గ్రామంలో సరస్సు ఉంది. ఖిలోనా ఆట వస్తువు. ఖిలోనా బేచనే వాలా ఆ గయా, ఆట వస్తువులు అమ్మేవాడు వచ్చాడు. చౌరాహ్ నాలుగు తోవల కూడలి, చౌరాస్తా అని కూడా అంటారు. చౌరాహమే కడో, నాలుగు రోడ్ల కూడల్లో కూర్చో. మట్కా మట్టి కుండ. మట్కాసే పానీ పీలో, మట్టి కుండ నీళ్లు తాగు. దుకాందార్ కొట్టు అమ్ముకునేవాడు, కొట్టు నడిపేవాడు. దుకాందార్ మద్దత్ కర్తా హై, దుకాణదారుడు సపోర్ట్ చేస్తాడు. ఖాట్ మంచము. ఖాట్, చార్పాయ్, పలంగ్ అని కూడా అంటారు మంచాన్ని. ఖాట్ మే సోజావ్, మంచం మీద పడుకో. చార్పాయ్ గావ్ మే ఇస్తమాల్ కర్తా హై, మంచం గ్రామంలో ఉపయోగిస్తారు. చార్పాయ్ అంటే కట్టి మంచం. పలంగ్ మే బచ్చా సోరే, మంచం మీద పిల్లలు నిద్రపోతున్నారు. హిసాబ్ లెక్క. హిసాబ్ సే పైసా ఖర్చా కరో. లెక్కతో డబ్బులు ఖర్చు పెట్టు. ఆసు కన్నీరు. ఉన్కా ఆసు ఆగయా. అతనికి కన్నీరు వచ్చింది. జహాజ్ ఓడ. జహాజ్ సే సఫర్ కరో. ఓడలో ప్రయాణించు. సఫర్ ప్రయాణము. తార్ తీగ. తార్ సే బాందో. తీగతో కట్టు. కంబల్ కంబలి. కంబలి ఓడో. కంబలి కప్పుకో. బజార్ బజారు. బజార్ మే జాకే ఖరీదులో. బజార్ వెళ్ళి కొనుక్కో. झाड़ू से సాఫ్ కరో. జాడు చీపురు. చీపురుతో తుడవండి, క్లీన్ చేయండి. దివార్ గోడ. Is Diwar కమ్జోర్ హై. ఈ గోడ బలహీనంగా ఉంది. గోల్మాల్ గడబడ. గోల్మాల్ గడబడ గడబడ్. గోల్మాల్ గడబడ్. శ్రీకాంత్నే గోల్మాల్ కియా. శ్రీకాంత్ గడబడి చేశాడు. గుసల్ఖానా స్నానాల గది, బాత్రూమ్. గుసల్ఖానా మే నావ్. బాత్రూంలో స్నానం చేయి. నావ్ స్నానం చేయి. శౌచాలయ్ లెట్రిన్ మూత్రశాల. శౌచాలయమే పేసాబ్ కరో. మూత్రశాలలో మూత్రం చెయ్యి. మజ్దూర్ కూలీ. ఏక్ మజ్దూర్ కో లేకే ఆయియే. ఒక కూలివాడిని తీసుకొని రండి. మజ్దూరి కూలీ. మజ్దూరి కితనా. కూలి ఎంత. ఖేతీబాడి పొలం పని. ఖేతీబాడి కామ్ కిసాన్ కర్తా హై. ఖేతీవాడి కామ్ కిసాన్ కర్తా హై. పొలం పని రైతు చేస్తాడు. కిసాన్ రైతు. ఇమారత్ పెద్ద మేడ. వా ఏక్ ఇమారత్ హై. అది పెద్ద మేడ. చడాయి ఎత్తు. చడాయి వజేసే ఆటో గిరగయా. ఎత్తుగా ఉండటం వల్ల రోడ్డు ఆటో పడిపోయింది. గిరగయా పడిపోయింది. హత్య హత్య. రవికో కిస్నే హత్యా కియా. రవిని హత్య చేసింది ఎవరు? హత్యారా హంతకుడు. హత్యారా కౌన్. హంతకుడు ఎవరు? కిలా కోట.
కిలాకా ఊపర్ చడో, కోటపైకెక్కు. మండి సంత బజార్. మంగళవార్ మండి లగ్తా హై, మంగళవారం సంత ఉండుద్ది. ఇతిహాస్ చరిత్ర. ఇతిహాస్ జానో చరిత్ర తెలుసుకో. జానో తెలుసుకో. సంత్రా కమలాకాయ. యా సంత్రా సడా హువా, ఈ కమలాకాయ కుళ్ళిపోయింది. సడా హువా కుళ్ళిపోయింది. పంక్ రెక్క. పంక్ గిర్గయా, రెక్క పడిపోయింది. ఫ్యాన్ కుండే రెక్కని పంక్ అని చెప్పంటాం. రోజ్గారీ ఉద్యోగము. ముఝే రోజ్గారీ దీజియే. ముఝే నాకు, దీజియే ఇవ్వండి. ఖర్చా ఖర్చు. ఖర్చా కిత్నా ఆయా, ఖర్చు ఎంత వచ్చింది. చాబీ తాళం చెవి. చాబీ తాళం చెవి. చాబీసే కోలో, తాళం చెవి తీసుకొని తెరువు. తస్వీర్ ఫోటో. ఆప్కా తస్వీర్ సుందర్ హై, మీ ఫోటో అందంగా ఉంది.